జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. గడిచిన రెండు వేల ఇరవై మూడు సంవత్సర కాలంలో అనేకమైనటువంటి ఇబ్బందులు, బాధలు, సమస్యలు పడినటువంటి ఎంతోమంది జాతకులలో కొన్ని రాసులు కలిగినటువంటి వారిలో వారికి ఈ రానున్నటువంటి ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేటువంటి నూతన సంవత్సరంలో గతంలో ఉన్నటువంటి పరిస్థితులతో పోల్చుకుంటే ఈ సంవత్సర కాలమైనా మా జీవితాలు ఏ విధంగా ఉంటాయి, మాకున్న సమస్యలు తీరుతాయా, ఈ సంవత్సరంలో మాకు ఎటువంటి అవకాశాలు, ఎటువంటి పరిస్థితులు కరెక్ట్గా అనుకూలిస్తాయి అనేటటువంటి ఎదురు చూసేటటువంటి కొంతమంది రాశి కలిగినటువంటి వారిలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేను చెప్పేటటువంటి ఒక మూడు రాశులు కలిగిన వారికి మాత్రము ఈ సంవత్సర కాలం ఎటువంటి అద్భుత ఫలితాలు అందుతాయి, ఏ ఏ పరిస్థితుల్లో, ఏ ఏ రంగాలలో, ఏ ఏ అవకాశాలు వారి కుటుంబ పరిస్థితులు, స్థితిగతులు అనుకూలంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగినటువంటి గత ప్రభావంతో పోల్చుకుంటే ఈ సంవత్సర కాలంలో ఇటు కుటుంబంలోనూ, ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్లోనూ, అలాగే ఇంతకుముందు చేపట్టినటువంటి కొన్ని కార్యక్రమాలు జరగకుండా ఆగిపోవటం, చేయవలసినటువంటి పనులు మధ్యలోనే వదిలిపెట్టేయటము, ఆర్థిక పరిస్థితులు స్తోమతలు సరిగా లేకపోవటం వలన, రావాల్సినటువంటి ధనము చేతికి రాకపోవటం వలన చేయవలసినటువంటి కార్యక్రమాలు సకాలంలో చేయలేక లోలోగిలిలో బాధపడినటువంటి వారికి ఈ సంవత్సర కాలం చాలా శుభయోగంగా ఉండబోయేటటువంటి ముఖ్యంగా ఒక మూడు రాసులు ఏమిటంటే, ఈ మూడు రాసులు కలిగినటువంటి వారిలో మొదటి రాశి వృశ్చిక రాశి కలిగిన వారు, వృషభ రాశి కలిగిన వారు, తులారాశి కలిగిన వారు. ఈ మూడు రాసుల వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చాలా దివ్యంగాను అనుకూలంగాను వారి వారి యొక్క పరిస్థితులను, స్థితిగతులను వారికి అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నాలు ఈ సంవత్సర కాలంలో చేయటం, ఓడిపోతారని అనుకునేటటువంటి వారి ముందు తిరిగి నిలబడటము, ఒకప్పుడు హేళన చేసిన వారి ముందే వీరు దర్జాగా ఎదురు నిలబడటము, పెద్ద పెద్ద ప్రయత్నాలు చాలా ఉన్నత స్థితికి వెళ్ళేటటువంటి అవకాశాలు ఈ సంవత్సర కాలంలో ఈ రాశులు కలిగినటువంటి వారి కుటుంబాలలో దరిద్రం అనేది పూర్తిగా దూరం అయిపోయి లక్ష్మీదేవికి కొదవ లేకుండా ఏ రూపాన కూడా వీరి కుటుంబంలో ఈ విషయంలో మేము వెనకబడి ఉన్నాము, ఈ పరిస్థితుల్లో మేము ముందుకు పోలేక బాధపడుతున్నాము అనేటటువంటి పరిస్థితి కూడా లేకుండా జరిగినట్టు కాలంలో ఏదైతే కొంత వ్యక్తిగతంగాను, ఆర్థికంగాను, మానసికంగాను ఒకరికి చెప్పుకోలేని బాధలు పడి ఎప్పుడెప్పుడు మాకంటూ కలిసి వచ్చే సమయం వస్తుంది, ఎప్పుడెప్పుడు మేము కుటుంబాన్ని పరిస్థితిని ఇదంతా కూడా లీడ్ చేయగలుగుతాము, ఇక మా తలరాత ఇంతేనా, మేము మారలేమా అనుకునేటటువంటి ఈ రాసులు కలిగినటువంటి వారిలో ఈ సంవత్సరం సరికొత్త అధ్యయనము ఈ రాసులు కలిగిన వారికి మొదలవుతుందని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాసులు కలిగిన వారి సిరి సంపదలకి, లక్ష్మికి, కుటుంబంలో కొన్ని నూతన ఉద్యోగాలు కానీ, తర్వాత కొన్ని బలమైనటువంటి శుభ కార్యక్రమాలు, గృహాలు, ఇళ్ళు కొనుగోలు చేసేటటువంటి కార్యాలు, ఎన్నో ఏళ్లగా అంటే నాలుగు ఐదు సంవత్సరాలుగా పదేళ్లగా పెట్టుకున్నటువంటి చిరకాల కోరికలు, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అవని పనులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు తప్పకుండా చేజిక్కించుకోవటము జరుగుతుంది. వారికంటూ ఒక ప్రఖ్యాతని, వారికంటూ ఒక పరువు ప్రతిష్టలో కానీ, వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పేరు పలుకుబడిలో కానీ తమకు తమే సాటుగా సాగేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇందులో రాజకీయ నాయకులు కానీ, సినీ పరిశ్రమకు సంబంధించిన వారు కానీ, రోజువారి కష్టం చేసుకునేవారు కానీ, కూలీలు కానీ, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఏ తరహాలో ఉన్నటువంటి వారికైనా ఈ సమయకాలం చాలా శుభయోగంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ఇంతకుముందు ఏదైతే పొందాలనుకున్నది పొందలేక మానసికంగా వేదన పడి ఉన్నారో అది మీకు పొందేదానికి ఈ సంవత్సర కాలం చాలా చక్కగా అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు వినియోగించుకోవడంలోనూ విఫలమవద్దు. సమయానుకూలంగా చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా టైం టు టైం చేస్తూనే ఏ పనిని వాయిదా వేయకుండా, పోస్ట్ పోన్ చేయకుండా చేసే ప్రయత్నం చేయాలి. ఆత్మవిశ్వాసంతోనూ మిమ్మల్ని మీరు నమ్ముకొని మీ తెలివి మీద మీరు నడిచేటటువంటి ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా మీకు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మీకు తప్పకుండా రిజల్ట్స్ వస్తాయి. మంచి జీవిత విధానం బాగుంటుంది. మీరు కుటుంబానికి కావాల్సినటువంటి లక్ష్మి కానీ, మీ రుణబాధల నుంచి బయటపడేదానికి కానీ, మీరు తిరగా నలుగురు పెట్టేటటువంటి యోగం కానీ, అలాగే మిమ్మల్ని మీరు పైకి ఎదగడానికి కావాల్సినటువంటి కృషి ఎంత ఉంటుందో అంతా కూడా ఈ సంవత్సరంలో చేసుకోగలిగితే అన్ని విషయాలను చాలా బేసిక్గా ఉంటుంది, అనుకూలంగా జరుగుతుంది. కాబట్టి రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం చాలా చక్కగా అనుకూలించి మీ మీ కుటుంబ సమస్యలు చికాకులు తీరిపోయి మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరి ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరియు గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.